శ్రీ కాళికా దుర్గ జ్యోతిష్యం, సమస్య మీది, పరిష్కారం మాది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా 100% 2 రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number 8884446584. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నేను ఇచ్చే ఈ ఒక్క వరంతో 3 కోరికలు ఈ నెలలో తీరబోతున్నాయి. ఈ శుభవార్త విని మిఠాయి సిద్ధంగా ఉంచు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా ఈరోజు ఈ సాయి నీకు ఒక మంచి నిర్ణయం నీ కోసం తీసుకున్నాడు బిడ్డా. నీ సాయి ఇచ్చే వరంతో నీకుండేటటువంటి 3 కోరికలు తీరబోతున్నాయి. నీ సాయి తండ్రికి తెలుసు నీ చిట్టి మనసుకైనటువంటి గాయం గురించి. దానివల్ల నువ్వు ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎంతగా తల్లడిల్లిపోతున్నావో నేను చూస్తూ ఉన్నాను. ఎవరైతే నీ మనసును అర్థం చేసుకోలేకపోతున్నారో వారి గురించి నువ్వు ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావో నీకే తెలియాలి బిడ్డా. ఎవరైతే నిన్ను వద్దు అని చెప్పి నిన్ను దూరం పెడుతున్నారో వారి గురించే నువ్వు లేనిపోని ఆలోచనలతో గందరగోళమైనటువంటి విపరీతమైనటువంటి బాధతో నిన్ను నీ కుటుంబాన్ని భావించిన వారి గురించి ఇంతలా ఆలోచించడం నీకు వచ్చేటటువంటి ఆలోచనకి లాభమేంటో నీకే తెలియాలి. బంగారం లాంటి మనస్తత్వం నీది, నాకు తెలీదా చెప్పు. ఎవరిని కూడా ఎప్పుడూ నీ మాటలతో కానీ నీ చేష్టలతో కానీ ఎవరిని బాధ పెట్టవు బిడ్డా. అలాంటిది నిన్ను మోసం చేసిన వారి గురించి ఎందుకలా దుఃఖిస్తున్నావు చెప్పు. నిన్ను మోసం చేస్తున్నారంటే దాని అర్థమేమిటి? జీవితంలో వారు నీకిక సరైన వారు కాదనే కదా. మరలా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా ముందుగా ఎప్పుడైతే నువ్వు సంతోషంగా గడిపావో అలాంటి రోజుల్ని ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డా. అంతకుముందు నీ కుటుంబంతో నువ్వు ఎలా గడిపావో కూడా ఒక్కసారి గుర్తు చేసుకో. నిన్ను చూస్తూ నీ కుటుంబం ఎంత బాధపడుతున్నారో ఒక్కసారైనా సరే వారి గురించి ఆలోచించావా? అలా కాకుండా నిన్ను నీ కుటుంబాన్ని అవమానించిన వారిపై, అలాగే నీ వలన మోసం చేసిన వారి గురించి ఏమైనా సరే ఆలోచిస్తూ నిద్రహారాలను కూడా అన్నహారాలను కూడా మానివేసి వారి గురించి ఆలోచిస్తూ రోజులను కూడా మర్చిపోతూ వస్తున్నావు.
నిన్ను చూస్తూ నీ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో ఒక్కసారైనా సరే వాళ్ళ గురించి ఆలోచించావా బిడ్డా? చూడు బిడ్డా, నిన్ను ఇలా చూడలేక నా గుండె ఎంత తరుక్కుపోతుందో తెలుసా? ప్రతిరోజు కూడా ఈ సాయిని ప్రార్థించేటటువంటి ఈ చిన్న చిన్న చేతులు ఈ సాయికి బోలెడన్ని కబుర్లు చెబుతూ గలగల మాట్లాడేటటువంటి నీ చక్కని పలుకులు, మీ ఆనందం, ఉత్సాహం ఇవన్నీ కూడా చాలా రోజుల నుంచి కరువైపోయాయి. సంతోషమైన బాధైనా అంతా కూడా నాతోనే పంచుకుంటూ వస్తావు కదా. నన్ను నీకు ఒక మంచి నేస్తంగా భావించావు, గురువుగా దైవంగా భావిస్తున్నావు. మరి నేను చెప్పే మాటలు కూడా నువ్వు పాటించడం లేదంటే ఇక నిన్ను ఇష్టంగా గురువుగా ఉండడం అసంభవమే కదా. నేను ఏదైనా కానీ నీ మంచి గురించే కదా చెప్తాను బిడ్డా. నీ జీవితం బాగుండాలనే కదా ఏదైనా కానీ ఒక మంచి దారి చూపిస్తాను. అది కూడా నీ జీవితం పట్ల నాకు ఉన్నటువంటి బాధ్యతతో నేనంతా కూడా నీ గురించి నిన్ను తెలుసుకుని ముందుకు నడిపిస్తూ ప్రతి విషయంలో కూడా జాగ్రత్త వహించేలా చేస్తున్నాను బిడ్డా. జీవితంలో ఎలాంటి తప్పుడైనా సరే మానవుడు చేస్తాడు, అది మానవుడు సహజం. తప్పు చేయని వారంటూ ఎవ్వరూ ఉండరు. అయితే ప్రతి తప్పుకు కూడా వారికి తగినటువంటి బాధ, దుఃఖం తప్పకుండా కలుగుతాయి. కాకపోతే ఆ తప్పును సరిదిద్దుకునేవారు జీవితంలో చాలా చక్కగా ఆనందంగా బ్రతుకుతారు బిడ్డ. అలాగే తప్పుని ఒప్పుకుని మన్నించమని నీ ఇష్టదైవం వద్ద నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీ తప్పును మన్నించమని వేడుకో బిడ్డ, చాలు. అంతకుమించి నువ్వు ఏమీ చేయనవసరమే లేదు. ఇక నీ మనసుకైనటువంటి గాయం గురించి పూర్తిగా మర్చిపోతావని నేను అనుకుంటున్నాను. అది నీ మనసుకైనటువంటి గాయం అనుకోవద్దు. నీ జీవితం పట్ల అలాగే నీ కుటుంబం పట్ల చాలా మంచి జరిగింది. నీకు ముందుగానే ఆ భగవంతుడు ఒక మంచి పని చేశాడని సంతోషించు బిడ్డ. నువ్వు అదే పనిగా ఆలోచిస్తూ బాధపడడం వల్ల ఇంకా నష్టపోవడమే తప్ప అందులో నీకు లాభం అనేది ఉండదు. నేను అడుగడుగునా కూడా నిన్ను కాపాడుకుంటూనే వస్తున్నానని విషయం నీకు తెలుసా? అది నీకు బాగా తెలుసు. కానీ అయినా కూడా ఏదో తెలియనటువంటి భయం అలానే ఉంది. నీ మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. ఒక్కటైతే నిజం బిడ్డా, నీ మనసును ఎవరిని అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా, ఎవరు నీకు సరైనటువంటి విలువను గుర్తింపు ఇవ్వకపోయినా, ప్రేమను ఇవ్వలేకపోయినా నేను మాత్రం కూడా ఎప్పుడు నీకు అండగానే ఉంటాను. నీకు ఎలాంటి హాని కలగకుండా జాగ్రత్తగా చూసుకుంటాను. అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను బిడ్డా. నువ్వు అడిగినవన్నీ కూడా నేను ఇవ్వలేకపోవచ్చు. కొన్ని నీకు వచ్చినటువంటి కష్టాలు కానీ సమస్యలు కానీ విని వెంటనే నేను తొలగించలేకపోవచ్చు. కొందరి మనస్తత్వం గురించి ముందుగానే నీకు అర్థమయ్యేలా తెలియజేయలేకపోవచ్చు. అవన్నీ కూడా ఎందుకు చెయ్యవలసి వస్తుందో తెలుసా బిడ్డా? అలాంటి వారి మనస్తత్వం అనేది కేవలం నువ్వు అర్థం చేసుకుంటావని, వారి బుద్ధి గురించి నువ్వు తెలుసుకుంటావని మాత్రమే అలా చేస్తూ ఉండవలసినటువంటి సమయం వస్తుంది. కాబట్టి అలాంటి పరిస్థితులు ఏమీ చేయలేనటువంటి, అలాగే నిన్ను కాపాడుకోలేనటువంటి దుస్థితి కూడా కలుగుతుంది. నిన్ను కాపాడుకుంటాను బిడ్డ. కాకపోతే నువ్వు కాస్త బాధపడవలసి వస్తుంది. అలాంటి క్షణాలు వస్తూ ఉంటాయి. అది కూడా వారు ఎలాంటి వారో, ఎలాంటి స్వభావం అని తెలిసినప్పుడు కాస్త బాధపడడం సహజమే. అదే పనిగా వారి గురించి ఆలోచిస్తూ ఎందుకు నీ జీవితాన్ని కోల్పోవాలి చెప్పు? నువ్వు అనుభవించవలసినవన్నీ కూడా ఎందుకు వారి కోసం అన్నీ కూడా విడిచిపెట్టాలి చెప్పు బిడ్డ. అలాగే నువ్వు సంతోషంగా ఉండవలసినటువంటి క్షణాలు కూడా దూరమైన వారి కోసమే ఎక్కువగా ఆలోచిస్తూ సమయం అంతా కూడా వారి కోసమే ఎందుకు గడపాలి చెప్పు బిడ్డ. ఇప్పుడిప్పుడే నీ కర్మ నుంచి బయటపడ్డావు కాబట్టి ఇక నుంచి అడిగినవన్నీ కూడా ఎవరైనా కానీ నిన్ను మాత్రం జాగ్రత్తగా కాపాడుకుంటాను బిడ్డ. నన్ను నిందించవద్దు, కాస్త ఆలోచన చెయ్యు. ఎందుకిలా జరుగుతుందని కాస్త ఆలోచించు బిడ్డా. నా baba నా జీవితం పట్ల అశ్రద్ధ చేశాడని ఎప్పుడు అనవద్దు. నా baba నా జీవితం కోసం మంచి బాటని వేశాడని అనుకో బిడ్డా. నీ వెంట రాని వాటి కోసం ఎంత పరుగులు తీసి ఏం ప్రయోజనం చెప్పు. అది ఎండమావులు వెంట పరుగులు తీసిన దానిలా అవుతావు. నీ sai వంటి రత్నాన్ని పొందావు కదా, మరి ఇలాంటి మాణిక్యాన్ని పొంది కూడా నువ్వు ఇంకా దిగులు చెందుతున్నావంటే అది కేవలం నీ మూర్ఖత్వమే అవుతుంది. నీకు తగినటువంటి గుర్తింపు, అలాగే నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నటువంటి వారి పట్ల ఖచ్చితంగా నిర్లక్ష్యం చేసి చూపించాలి. నీకు తగినటువంటి గుర్తింపు వచ్చేంత వరకు ఎవరైతే నిన్ను బాధ పెట్టారో నువ్వు కూడా వారిని తిరిగి బాధించాల్సిన అవసరమే లేదు బిడ్డా. నేను నీకిస్తున్నటువంటి వరంతో నీకున్నటువంటి మూడు కోరికలు కూడా తప్పకుండా తీరుతాయి బిడ్డా. నీకు తగినటువంటి గుర్తింపు వస్తే ఆ తర్వాత నువ్వేమిటో మీ sai ఏమిటో వారికి పూర్తిగా అర్థమవుతుంది. అలా కాకుండా నా జీవితం మొత్తం కూడా నాశనమైపోయింది, అసలు నాకు దేనిలో కూడా గుర్తింపు లేదు, కనీసం మనశ్శాంతి కూడా లేదని అనుకుంటూ మదన పడిపోతూ ఉంటే మాత్రం నువ్వు ఎప్పటికీ కూడా అదే విధంగా అదే జీవితంలో కూరుకుపోతూ ఉంటావు బిడ్డా. దాని నుంచి కాస్త బయటపడు. ముందు మంచి మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. నీ మనసు కాస్త ప్రశాంతంగా ఉంచుకుని కాస్త నీ జీవితంలో లక్ష్యాన్ని సాధించడానికి సమయాన్ని కేటాయించు. నీతో ఉన్నవారు ఎంత ఈర్ష్య చూపుతున్నా, నీకు గౌరవం ఇవ్వకపోయినా, నీ మనసుకు గాయం కలిగేలా చేసిన వారే నీకు కావాలంటే అలా ముందు పట్టుబడితే మాత్రం నీ సాయిని ఏమీ కూడా చేయలేవు. ఒక్కసారి నువ్వే ఆలోచించు బిడ్డా. ఎవరి కోసమో నీ ప్రశాంతత నువ్వు ఎందుకు కోల్పోవాలి? అలాగే నీ తల్లిదండ్రులు నువ్వు ఎందుకు బాధ పెట్టాలో చెప్పు. ఇవన్నీ కూడా నువ్వు ఒక్కసారి ఆలోచిస్తే నీ మనసుకు ఏది మంచిదో తప్పకుండా తెలుస్తుంది. నీకొక నిజం చెప్పనా బిడ్డా? ఇప్పటికే ఈ baba సహాయంతో ఆశీర్వాదంతో ఒక పెద్ద సమస్య నుంచి నువ్వు బయటపడ్డావనుకో, నీ సమస్యకు పరిష్కారం కూడా దొరికిందనుకో, ఇన్ని రోజుల నుంచి కూడా నీకు సమయం పట్టిందని అనుకో, ఇకనైనా సరే చింతించడం మానవేసి ఎప్పటిలాగా ఉత్సాహంగా సంతోషంగా నీ జీవితాన్ని అందంగా ఉండేలా చేసుకో బిడ్డా. నీ sai ఇచ్చే ఒక్క వరంతో నీకున్నటువంటి మూడు కోరికలు కూడా తీరిపోతాయి బిడ్డా. ఇక నువ్వు పట్టరానంత సంతోషం ఇచ్చేటటువంటి శుభవార్తతో నీ జీవితం మరలా ఆనందంగా ప్రారంభిస్తావు. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని నీ నుంచి ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటున్నాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
జై సాయిరామ్.